గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, కీర్తి సాంద్ర సువ్వి సువ్వి, సీతమ్మ మాకు శుభములనీయమ్మ, సీతమ్మ మాకు శుభములనీయమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి.
Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శుభోదయ కాలనీ మన్సూరాబాద్లో ఉన్నాము. మనము ఇవాళ ఆషాఢ మాసం సందర్భంగా మన కాలనీ మహిళా మణులందరూ కలిసి గోరింటాకుని కోసి మరియు దానిని రుబ్బి పెట్టుకోవటం అనేది జరిగింది. మరి ఆషాఢ మాసంలోనే గోరింటాకుని ఎందుకు పెట్టుకోవాలి, మరి ఈ గోరింటాకు కథ ఏంటో తెలుసుకుందామా? మరి అసలు గోరింటాకు పేరేమిటో తెలుసా? మొట్టమొదటగా వచ్చిన పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు అని అంటున్నారేంటి, దాని పేరు గోరింటాకు కదా అంటే నేను అదే విధంగా గోరింటాకు కథను మొత్తం చెప్తాను, వినండి. గౌరీదేవి తన బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలోనే గౌరీదేవి రజస్వల అవుతుంది. అప్పుడు ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఆ వింతను చూసి చెలులు పర్వతరాజుకు చెప్పగా ఆయన సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్ పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో, నా బిడ్డ చేయి కందిపోయింది అనుకునే లోపు పార్వతీదేవి, నాకు ఎటువంటి బాధ కలగలేదు, పైగా ఇది చాలా చక్కగా అందంగా అలంకారంగా కనిపిస్తున్నది అని అంటారు. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీలు సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకును పెట్టుకుంటారు, ఇది మానవ లోకంలో జగత్ ప్రసిద్ధమవుతుంది అని వరమిస్తారు. రజస్వల సమయాన్ని ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భదోషాలను తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది అని వరం. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకు పసరుతో చేతులు కాళ్లను అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు.
ఆ సమయంలోనే కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని సందేహం గౌరీదేవితో చెప్పగా అప్పుడు గౌరీదేవి నుదుటిన ఈ ఆకు పండదు అని వరమిస్తారు. కావాలంటే మీరు కూడా ఎప్పుడైనా చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇది శాస్త్రపరంగా గర్భదోషాలను తొలగిస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరచడం వల్ల ఇది గర్భదోషాలను నివారిస్తుంది. అందువల్ల ప్రతి శుభకార్యాలలోనూ గోరింటాకును పెట్టుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. ఇప్పుడు మనం గోరింటాకు కథను తెలుసుకున్నాం కదా, మరి మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామా. మరి ఇందాక మనం గోరింటాకునైతే కోసాం కదా, అందరం కలిసి రోటిని చక్కగా పసుపుతోటి అలంకరించుకొని, ముగ్గులు వేసుకొని, పూలతోటి అలంకరించుకొని ఇప్పుడు గోరింటాకు అనేది దంచుతున్నాము.
సువ్వి రామచంద్ర సువ్వి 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 రామచంద్ర సువ్వి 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 రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి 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 సీతమ్మ మాకు శుభములనియమ్మ, సువ్వి సీతమ్మ మాకు శుభములనియమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువి రామచంద్ర సువి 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 రామచంద్ర సువి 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 కీర్తి సాంద్ర సువి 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 సీతమ్మ శుభములని అమ్మ, సువి సీతమ్మ మాకు శుభములని అమ్మ. పసిడి రోకళ్ళు బట్టి, పసిడి రోకళ్ళు బట్టి పద్మముఖులు, పసిడి రోకళ్ళు బట్టిరి పద్మముఖులు సువి అనుచు దంచుచున్నారు, సువి అనుచు దంచుచున్నారు. కనుల పండుగాయ కౌసల్యదేవి కపుడు, కనుల పండుగాయ కౌసల్యదేవి కపుడు, గల్లు గల్లు మనుచు వచ్చే, గల్లు గల్లు మనుచు వచ్చే హస్త కంకణములెల్ల కదలా. సువి రామచంద్ర సువి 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 రామచంద్ర సువి సువి. పేరంటాండ్లందరూ కలిసి, పేరంటాండ్లందరూ కలిసి చక్కగా గోరింటాకును దంచిరి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, ఘనముగ పేరంటాండ్లు దంచిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సువ్వి, సువ్వి సీతమ్మ శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, దంచ వేడుకతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి కీర్తి చంద్ర సువ్వి సువ్వి, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. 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 ఇంచక్క పండేనా ఎర్రని చుక్క, ఇంచక్క పండేనా ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు, మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపులాగా గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడని, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడని, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ తానే దిగి వస్తానన్నాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ తానే దిగి వస్తానన్నాడు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి నీ మీద, పడకూడదమ్మా పాపాయి నీ మీద.
మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తుంటే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. దానివల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Thank you. చూస్తున్నారు కదా వ్యూవర్స్, మా వాళ్ళందరూ కలిసి గోరింటాకుని ఎంత చక్కగా దంచుతున్నారంటే అందరూ కలిసి కూర్చుని ఒక పండగ వాతావరణంలాగా ఈ గోరింటాకును అనేది నెమ్మది నెమ్మదిగా వేస్తూ దంచుతున్నారు.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. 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 ఇంచక్క పండేనా ఎర్రాని చుక్క, ఇంచక్క పండేనా ఎర్రాని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష.
కన్నే పేరంటాలికి కలకాలం రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
సువ్వే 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 రామచంద్ర సువ్వే సువ్వే, కీర్తి సాంద్ర సువ్వే సువ్వే, సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి,
సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, కీర్తి సాంద్ర సువ్వి సువ్వి, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువి రామచంద్ర సువి సువి, సువి రామచంద్ర సువి సువి, సువి కీర్తి సాంద్ర సువి సువి, సువి సీతమ్మ శుభములని అమ్మ, సువి సీతమ్మ మాకు శుభములని అమ్మ. పసిడి రోకళ్ళు బట్టి, పసిడి రోకళ్ళు బట్టి పద్మముఖులు, పసిడి రోకళ్ళు బట్టిరి పద్మముఖులు. సువి అనుచు దంచుచున్నారు, సువి అనుచు దంచుచున్నారు. కనుల పండుగాయ కౌసల్యదేవి కపుడు, కనుల పండుగాయ కౌసల్యదేవి కపుడు. గల్లు గల్లు మనుచు వచ్చే, గల్లు గల్లు మనుచు వచ్చే, హస్త కంకణములెల్ల కదలా, సువ్వి రామచంద్ర సువ్వి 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 రామచంద్ర సువ్వి సువ్వి. పేరంటాండ్లందరూ కలిసి, పేరంటాండ్లందరూ కలిసి చక్కగా గోరింటాకును దంచిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, ఘనముగా పేరంటాండ్లు దంచిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సువ్వి, సువ్వి సీతమ్మ శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, దంచ వేడుకతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి కీర్తి చంద్ర సువ్వి సువ్వి, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ, సువ్వి సీతమ్మ మాకు శుభములని అమ్మ. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఇంచక్క పండేనా ఎర్రాని చుక్క, ఇంచక్క పండేనా ఎర్రాని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, కీర్తి సాంద్ర సువ్వి సువ్వి, సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, దంచ వేడుకతో పేరంటాండ్లు వచ్చిరి.
దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి నీ మీద, పడకూడదమ్మా పాపాయి నీ మీద. ఇంచక్క పండేనా ఎర్రని చుక్క, ఇంచక్క పండేనా ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపులాగా, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడని. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడని, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడని. గోరింట
ఈ వీడియో కనుక నచ్చితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thanks for watching our channel. Have a nice day.